ఎప్పుడు మార్నింగ్ అవుద్దా, ఎప్పుడెప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతాము అనే ఆలోచనే మైండ్లో ఉంటుంది. నైన్త్ డే నైట్ మరి నిద్ర పడ్డదంటే అప్పుడు నాకే కాదు ప్రతి అమ్మాయికి కూడా ఇదే ఫీలింగ్ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, సూపర్గా ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ అనమాట.
Hello everyone, welcome back to our channel Y R Dhana vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో నేను వచ్చేసి ఈరోజు మా ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. అదే మా పుట్టింటికి అయితే వెళ్తున్నానండి. ఎంత ఆనందంగా ఉందో వెళ్ళేటప్పుడు అయితే ఇంత ఆనందంగా ఉంటుంది కదా, అస్సలు రిటర్న్ వచ్చినప్పుడు అయితే చాలా బాధగా ఉంటుంది. అసలు రిటర్న్ రావాలని అనిపించదు, కానీ తప్పదు కదా, మళ్ళీ రిటర్న్ రావాలి. ఇంకైతే ఇంత సంతోషంతో అయితే వెళ్తున్నాను. ఈసారి అయితే వన్ వీక్ ఉంటానండి. వన్ వీక్ ఉండి మళ్ళీ రిటర్న్ అయితే వస్తాను. వన్ వీక్ అనుకుని వెళ్తున్నాను, చూద్దాం ఎన్ని రోజులు అవుతుందో. ఇంకా ఇదేనండి మా హోమ్ వచ్చేసి. ఇంకా వచ్చేసాను అనమాట ఇంటికి. వచ్చేసి తలస్నానం అంతా అయిపోయింది అనమాట. రెడీ కూర్చున్నాను. ఇంకా మా ఇంట్లో ఉంటే అన్ని పనులు నాకే ఉంటాయి, కానీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం ఒక్క పని కూడా ఉండదండి. ఇంకా నా పని తిన్నామా కూర్చున్నామా మహారాణిలా సిట్టింగ్ వేసి కూర్చోవడమేనండి. ఇంకా ఒక్క పని కూడా మా అమ్మ చెప్పదు, అన్నీ తనే చేసుకుంటుంది. నేను చేస్తానన్నా వద్దనేస్తుంది అనమాట. ఒక్క పని కూడా చేయనివ్వదు నాతో. ఇంకా బాబుని వచ్చేసి ఊర్లో చిన్నపిల్లలందరూ తీసుకుంటూ వెళ్ళిపోయారనమాట. వాళ్ళతో ఆడుకోవడానికి అయితే లక్కీ బాబు వెళ్ళిపోయాడు. నేను ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉండి ఏం చేయాలా అని చెప్పి కబోర్డ్స్లో వెతుకుతూ ఉంటే నాకు ఈ గ్లాస్ అయితే కనిపించింది. ఈ గ్లాస్ అయితే నా మ్యారేజ్కి ముందనమాట, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. అంటే నా మ్యారేజ్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందండి. అంతకంటే ముందు ఒక వన్ ఇయర్ ముందు అయితే నా బర్త్డే జరిగింది. బర్త్డే ఇయర్ అయితే నాకు ఒక ఫ్రెండ్ అయితే ఈ గ్లాస్ అయితే గిఫ్ట్ ఇచ్చిందనమాట. సో ఈ గ్లాసు ఏంటి అంటే ఇందులో మనము ఒక దగ్గర పెట్టి దీనిలో వాటర్ పోస్తే లైటింగ్ వస్తుందండి. అలా లైటింగ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. రెడ్ కలర్లో కనిపిస్తాయి వాటర్ మొత్తం. ఇది వచ్చేసి నేను బర్త్డే రోజు వచ్చింది కదా, ఆ రోజు అయితే వాటర్ పోసి చూశాను అనమాట. లైటింగ్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత ఎప్పుడు ఈ గ్లాస్ని అయితే యూస్ చేయలేదు. ఇది అలాగే కబోర్డ్స్లో పెట్టి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఇంకా నాతో పాటు కూడా నేను తీసుకెళ్ళలేదనమాట. సో ఈరోజు ఖాళీగా ఉన్నాను కదా, అలా చూస్తే కబోర్డ్లో ఈ గ్లాస్ అయితే కనిపించింది. ఒకసారి మళ్ళీ ట్రై చేద్దాము చాలా రోజుల తర్వాతని. ఇంక ఇందులో వాటర్ పోసి చూశానండి, అసలు లైటింగే రాలేదు. ఇది వాడకంట వదిలేసాను కదా, పోయి ఉంటుంది అంతే. ఏ వస్తువైనా వాడితేనే పనిచేస్తుంది అనమాట. ఇలా వదిలేస్తే ఇంకా దేనికి పనికి రాకుండా పోతుంది. ఇంకా ఈ గ్లాస్ అయితే పోయింది, పని చేయట్లేదు. ఇంకా అది అక్కడ పెట్టేశాను. ఇంక వచ్చి అంగాకరకాయలండి, నాకు చాలా ఇష్టం అనమాట, ఫేవరెట్ కర్రీ. అందుకే మా అమ్మ ఈరోజు అంగాకరకాయల కర్రీ అయితే చేస్తుంది అనమాట. ఇంట్లో ఎప్పుడైనా తెస్తే ఇవంటే నాకు ఇష్టమని మా హస్బెండ్ ఎప్పుడైనా తీసుకొచ్చినా సరే నాకైతే ఇది వండడం అయితే రాదండి, కర్రీ చేయడము. ఒకసారి అప్పటికి తీసుకొని వచ్చారనమాట, పర్లేదు వండు అని. ఇంకా వండాను, కానీ కర్రీ ఫెయిల్ అయిపోయింది, ఏం బాగాలేదు. అప్పటి నుంచి తెచ్చినా సరే వద్దని చెప్పేస్తాను. ఇక్కడ చూడండి కర్రీ సగం అయిపోయింది. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి అంగాకరకాయ కర్రీ, నెక్స్ట్ రసం అనమాట.
ఇప్పుడే బాబుకి టైం అవుతుంది కదా, బయట నుంచి ఆడుకొని ఇంటికి అయితే వచ్చేసాడనమాట. ఇంకా బాబుకి ఇప్పుడు ఫుడ్ పెడుతున్నాను. ఇంకా బాబు తినేసాక బాబుతో పాటు అలాగే నేను కూడా తినేస్తాను. ఇంకా వీడికి తినేటప్పుడు అయితే ఎలా లేదన్నా సరే టీవీ మాత్రం ఉండాలి. ఏం లేకపోయినా ఉన్నా లేకపోయినా ఇంకా టీవీ ఉంటే చాలండి, టీవీ చూసుకొని తింటాడనమాట. టీవీ లేకపోతే మాత్రం అస్సలు తినడు. లేకపోతే ఎవరు ఆడుకోవడానికి చిన్నపిల్లలైనా ఉండాలి. ఇంకా ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళతో ఆడుకుంటూ తినేస్తాడు. లేకపోతే మాత్రం టీవీ మాత్రం ఉండాలి. ఎక్కువగా నేను ఇంటికి వెళ్తే మా అమ్మ ఎక్కువ వీడికి ఫుడ్ పెడుతూ ఉంటుంది అనమాట. ప్రతి పూట మా అమ్మతోనే తింటాడు. ఈరోజు వచ్చేసి మా అమ్మ ముందు తినేసిందే, వెయిట్ చేసి వెయిట్ చేసి, అందుకనే నాతో నేను తినిపిస్తున్నా, నాతో పాటు తింటున్నాడు. లేకపోతే మా అమ్మ దగ్గరే తింటాడనమాట. ఇంకా తిన్నాడు. తినడం అయిపోయిన వెంటనే ఇంకా కవర్ అయితే వెతికేసాడనమాట. హ్యాండ్ బ్యాగ్లో తీసి ఈ కవర్లో వచ్చేసి బాబుకు సంబంధించినవంటే ఫీవర్ టానిక్ అండ్ జలుబు టానిక్, దగ్గు టానిక్ ఇవన్నీ పట్టుకున్నాను అనమాట సేఫ్టీగా. ఒకవేళ ఇంటికి వెళ్ళేటప్పుడు బాగాలేకపోతే ఇవి ఏమైనా పట్టొచ్చు, జలుబు కలిపి చేస్తే అంటే వాటర్ వేరియేషన్ అవుద్ది కదా, అందుకోసమని అయితే పట్టుకున్నాను. ఇంకా ఆ కవర్లో వాటితో పాటు ఇంకా డార్క్ ఫాంటసీ బిస్కెట్స్ తెలుసు కదా, అవంటే వీడికి చాలా ఇష్టం అనమాట. ఆ కవర్లో ఓపెన్ చేసి అందులో కొన్ని బిస్కెట్స్ అయితే ఈ కవర్లో వేసి పట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ బిస్కెట్స్ వచ్చినప్పటి నుంచి తింటూనే ఉన్నాడు. ఇంకా ఇంట్లో ఎన్ని ఇచ్చినా తినడానికి అవన్నీ పక్కనెట్టేసి ఆ బిస్కెట్స్ ఏ కావాలంటాడు. ఇంకా ఆ బిస్కెట్స్ ఇప్పుడు అన్నం తిన్నాడు కదా, ఇంకెళ్ళి హ్యాండ్ బ్యాగ్ చూపించాడు, అవి అయితే ఇచ్చేసాను. ఇంకా ఫైనల్లీ ఒక బిస్కెట్ ఉందండి, మొత్తం బిస్కెట్స్ కూడా తినేసాడు. మళ్ళీ మా నాన్నతో ఇంకా తెప్పించాలి ఆ బిస్కెట్స్. ఇంకా నేను ఇంట్లో చాలానే వీడియోస్ తీయాలని ఉంది, కాకపోతే నేను ఈ ఛానల్ పెట్టాను, ఇలా యూట్యూబ్ చేస్తున్నానని ఇంకా మా ఇంట్లో తెలియదు అనమాట. అందుకని నేను ఇంట్లో ఉండేవి ఏవి షూట్ చేయట్లేదు. నార్మల్గా చిన్న చిన్నవి అయితే క్లిప్స్ అయితే షూట్ చేసి పెడుతున్నాను. లేకపోతే బయట మాకు పెద్ద జామ చెట్టు ఒకటి ఉంటుంది, పెద్ద పెద్ద జామకాయలు ఉంటాయి, అవన్నీ షూట్ చేయాలని ఉంది కానీ ఇంకా తెలియదు కదా, అందుకని అవి ఏం షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు నుంచే ఛానల్ కోసము ఇంట్లో చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే బాగా సక్సెస్ అయిన తర్వాత అప్పుడైతే నా ఛానల్ కోసం ఇలా స్టార్ట్ చేశాను అని చెప్పాలని ఉంది. అందుకనే ఈ యూట్యూబ్ ఛానల్ కోసం అయితే ఇంట్లో చెప్పలేదన్నమాట మా పేరెంట్స్కి. ఇంకొచ్చేసి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా, నేను రిటర్న్ వచ్చేసాను ఊరు నుంచి అని. ఊరు నుంచి అయితే రిటర్న్ వచ్చేసాను, అస్సలు రావాలనిపించలేదు, కానీ ఇంకా రాక తప్పదు కదా, అందుకని రిటర్న్ అయితే వచ్చేసాను అనమాట.
మనం ఊరు వెళ్ళాలి అనుకుంటే రెండు రోజులు అయితే నిద్రలేని రోజులు ఉంటాయండి. ఆ ఏంటి అంటే ఫస్ట్ మనం రేపు ఊరు వెళ్తామని అనుకుంటాం కదా, సో రేపు ఊరు వెళ్తామంటే ఈ రోజు నైటే అస్సలు నిద్ర అనేది పట్టదండి. ఎప్పుడు మార్నింగ్ అవుద్దా, ఎప్పుడెప్పుడు మా ఇంటికి వెళ్ళిపోతామా అనే ఆలోచనే మైండ్లో ఉంటుందన్నమాట నైట్ అంతా. ఇంకా సర్దినవే సర్దుకొని కొన్ని సర్దీసి ఇవి అవసరమా ఇవి అవసరమని సర్దుకోవడానికే సరిపోద్ది అనమాట ఆ రోజంతా, అంతలా ఉంటుందన్నమాట. ఆ నైట్ అంతా నిద్ర పట్టదు. ఇంకా నెక్స్ట్ సెకండ్ డే ఏంటి తెలుసా, మనం అక్కడ నుంచి రిటర్న్ అవుతాం కదా, రిటర్న్ వచ్చే ముందు రోజు అలాగే నిద్ర పట్టదు. అప్పుడే అయిపోయింది వన్ వీక్. మనం వెళ్ళేటప్పుడు అనుకుంటాం కదా వన్ వీక్ ఉంటామా, టెన్ టెన్ డేస్ ఉంటామని అనుకుంటాం కదా. సో అవి అయిపోయి ఒకవేళ టెన్ డేస్ అనుకున్నాం అనుకోండి, నైన్త్ డే నైట్ మరి నిద్ర పట్టదంటే అప్పుడే టెన్ డేస్ అయిపోయాయి అనిపిస్తుంది అనమాట.
ఇంకా ఆబ్వియస్లీ నాకే కాదు, ప్రతి అమ్మాయికి కూడా ఇదే ఫీలింగ్ ఉంటుంది. వెళ్ళి రిటర్న్ రావాలంటే అస్సలు ఇష్టం ఉండదు, కానీ రాక తప్పదు కదా, ఇది ఇది మన ఇల్లు కదా, ఇంకా ఎలాగైనా రావాలి కాబట్టి వస్తామండి అంతే ప్రతి అమ్మాయికి అయితే. నేనైతే మా ఇంటికి వెళ్ళి వస్తాను అనమాట. వచ్చిన తర్వాత ఇంటి నుంచి ఏమేమి తెచ్చుకున్నానని కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా ఫస్ట్ ఏం తెచ్చుకున్నానంటే చూపిస్తా మీకు. అందరికీ చాలా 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 ఫేవరెట్ అనమాట. ఇష్టం లేని వారు అంటే ఎవరు ఉండరు, అందరికీ నచ్చుతుంది. ఉండి స్వీట్ ఆవకాయ. దీన్ని మా ఊర్లో తీపూరగాయ అని కూడా అంటాము. దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది, చెప్తాను, ముందు చూపిస్తాను. ఇదిగోండి స్వీట్ ఆవకాయ, చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చిన్నప్పటి నుంచి ఏదైతే ఇదిగోండి పీస్ ఎలా ఉంది చూసారు కదా, సూపర్గా ఉంటుంది అనమాట. ఇంట్లోనే చేస్తారండి. ఈ ఆవకాయకి పెద్ద స్టోరీ ఉందని చెప్పాను కదా. అదేంటంటే చిన్నప్పుడేమో ఆవకాయ చేసి ఆవకాయ ఈ ఊరగాయ అయిపోయినాక ఊర్లోకి అయితే ఊరగాయలు తెచ్చేవాళ్ళు ఉంటారు. అంటే ఒక్క నిమిషం ఇది మింగేస్తానేమో. ఊర్లోకి అయితే ఊరగాయలు తెచ్చేవాళ్ళు ఉంటారు కదా, ఆయన దగ్గరికి ఫైవ్ రూపీస్ అంటే ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అంటే టెన్ రూపీస్ తీసుకెళ్ళి పరిగెత్తుకుంటూ ఒక చిన్న కప్పు తీసుకుని ఆయన దగ్గర అయితే ఆ ఊరగాయ తెచ్చుకొని ఇంకా అది తినుకుంటూ ఊరంతా తిరిగేదాన్ని. అంత ఇష్టం అనమాట నాకు తీపి ఊరగాయ అంటే. ఇదిగైతే రెండు బాక్సులు తెచ్చుకున్నాను. అది నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో ఇది ఏ ఏ కాలమో తెలియదు కానీ ఈగలు మాత్రం ఈగలండి. తెలుసు కదా మీకు, కాజాలు గోధుమ పిండితో చేస్తారు, చాలా చాలా బాగుంటాయి. ఇది ప్రతిసారి ఇంటికి వెళ్ళే ప్రతిసారి ఎలా చేయాలి అని కూడా మా అమ్మ చూపిస్తుంది దగ్గరుండి, ఇలా చేయాలని. సరే అంటాను, కానీ ఇక్కడికి వచ్చినప్పుడు మర్చిపోతాను, నాకైతే చేయడం రాదు. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇది చూడడానికి గట్టిగా ఉన్నాయా, లోపలైతే మెత్తగా ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి ఇలా అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. ఇది కూడా తీసుకుని వచ్చాను అనమాట. ఇవి ఇంట్లో చేస్తే పైన పెడతారు, చేసిన తర్వాత ఇంకా వాళ్ళకి తెలిసినట్లు ఒకటి, తెలియనట్టు ఏ రెండు మూడు పది తింటానో నాకే తెలియదు, పైకెక్కి తింటూ ఉంటాను గుర్తొచ్చిన ప్రతిసారి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటో తెలుసా, అప్పడాలు ఇవి కూడా మీలో చాలామందికి ఇష్టమై ఉంటుంది కదా, నువ్వుల అప్పడాలండి. ఇంకా ఇవి కూడా తెచ్చుకున్నాను అనమాట ఇంటి నుంచి. సో ఇవన్నీ అయితే సామాన్లు అయితే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. మీలో ఎంతమంది అండి మీ పుట్టింటికి వెళ్తే ఏమేమి తెచ్చుకుంటారు అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో చూశారు కదా. ఇంకా పుట్టి ఇంకా మా ఇంట్లో అయితే చాలానే వీడియో షూట్ చేద్దాం అనుకున్నా, కానీ అందరం కలిసి మాట్లాడుతూ ఉంటే వీడియో షూట్ చేయడానికి అయితే అవ్వలేదు. అందుకని వీడియో కూడా ఏం తీయలేదు. యాక్చువల్లీ మా ఇంట్లో నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని కూడా తెలియదు, అందుకని నేను ఇంకా వీడియోస్ అయితే ఏం పెద్దగా తీయలేదు. లేకపోతే అన్నీ తీసి చూపించేదాన్ని. నేనేమనుకుంటున్నానంటే ఛానల్ మంచిగా గ్రో అయ్యి మానిటైజేషన్ అయినాక ఇంట్లో వాళ్ళకి అందరికీ షేర్ చేసుకుందామని ప్రజెంట్ అయితే ఎవరికీ చెప్పలేదనమాట ఛానల్ కోసం. అందుకనే వీడియోస్ అయితే ఏం పెద్దగా తీయలేదు. జస్ట్ నేను ఇలా నార్మల్గా మీ ముందైతే నేను తీసుకొచ్చిన వరకు చూపిస్తున్నాను. అండ్ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను, అవన్నీ పెట్టాను కదా, చూశారు ముందులో ముందు వీడియో ముందే పెట్టాను కదా, ఆ చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీశాను అనమాట. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరికి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ ఏమొచ్చి వైఆర్ ధన వ్లాగ్స్ అండి. మన ఛానల్కి సపోర్ట్ చేసి ఛానల్ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye bye.